Telangana ప్రజలకు శుభవార్త, వాతావరణ శాఖ చల్లని కబురు, తెలంగాణకు వర్ష సూచన. అవును, హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలంగాణ వాసులకు శుభవార్త చెప్పింది, చల్లని కబురు తీసుకొచ్చింది. మండుతున్న ఎండలు, ఉక్కపోత వాతావరణం నేపథ్యంలో వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. భూ ఉపరితలం వేడెక్కడంతో పలు తెలంగాణ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణం హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మూడో తేదీ వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే వీలైతే ఉందని చెప్తుంది. నాలుగో తేదీన వర్ష ప్రభావం తక్కువగా ఉండే అవకాశం అయితే ఉందని చెప్తుంది. వర్షాల కారణంగా రెండు మూడో తేదీలో గరిష్ట ఉష్ణోగ్రతలు మూడు నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదవుతాయని వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఆదిలాబాద్, కుమరంభీం, ఆఫ్సాబా ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ గద్వాల్, వికారాబాద్ తదితర జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం అయితే ఉందని తెలిపింది. పలు చోట్ల ఈదురుగాలు కూడా వీచే అవకాశం అయితే ఉందని చెప్పింది. సో చూసారు కదా, మండు వేసవిలో వాతావరణ శాఖ తీపి కబురు అయితే, చల్లని కబురు అయితే అందించింది. సో ఇది మనకు అప్డేటు. సో తెలంగాణలో ఈ జిల్లాలకు వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.